నేను దుర్గమాసురుణ్ణి, అమరుణ్ణి, అజేయుణ్ణి, శక్తులకే మహాశక్తిని, కాలులకే కాలుణ్ణి, విధికే విధాతను. నన్ను ఎవ్వరూ అంతమొందించలేరు. నేను నిన్ను అంతం చేసేస్తాను. ఆ!
ఓ జగదాంబ, తమరు దుష్ట దైత్య దుర్గమాసురుని సంహరించి మా అందరికీ ముక్తిని ప్రసాదించారు. ఇక తమరికి దుర్గానామము సార్థకమైనది.
మాత, తమరి దుర్గానామ మహిమ గురించి మాకు అందరికీ బహుబాగా తెలియను. భయానక కష్టంలో ఉన్న వ్యక్తి కేవలం ఒక్కమారు తమరి నామమైన దుర్గని స్మరించినంతనే తన భయంకర కష్టం నుండి ముక్తిని పొందుతాడు. దుర్గమాసుర సంహారిణి శక్తిమాత మాతా జగదంబకి.
దేవరక్షకి శక్తిమాతకి.
దుర్గమాసుర సంహారిణి శక్తిమాత జగదాంబకి.
జయము శివశంకరులకు.
జ్ఞానము యొక్క సమగ్ర స్వరూపాల్లారా, వేదశక్తులారా, తమరికి కష్టం కలగటములో దోషిని నేనే. నన్ను క్షమించడం కాదు, దండించడమే ఆవశ్యకము. ఋగ్వేదమా, యజుర్వేదమా, అథర్వణ వేదమా, సామవేదమా, నన్ను దండించండి, దండించండి నన్ను.
లేదు దైత్యగురు, తమరే స్వయంగా దండన్ని అభిలషించి తమ పాపాన్ని ప్రక్షాళన చేసుకున్నారు.
దండనను మించినది ప్రాయశ్చిత్తము. దానితో స్వయంగా మీ పాపాలకి ప్రాయశ్చిత్తం చేసుకోండి దైత్యగురు.
పరమశివశంకరులు తమ భక్తులపై ఎప్పుడూ కోపగించరు. వారిని ఆరాధించండి, వారు అవశ్యం తమరిని ఉద్ధరిస్తారు. వారు శరణాగత వత్సలురు.
ప్రాయశ్చిత్త భావనతో ముందుకు వచ్చిన మహాపాపిని కూడా క్షమించి వేయడమే వేదజ్ఞానము దైత్యగురు.
జయము శివశంకర! శక్తి స్వరూపిణి పార్వతీమాతకి జయము! పరాత్పర బ్రహ్మ పరమేశ్వర శివశంకరులకి జయము! Om Namah Shivaya.
దివ్య జ్ఞానశక్తులైన వేదములారా, దైత్య Durgamasur ఈ విధంగా మిమ్మల్ని అవమానించి ఆపదల పాలు చేశాడు. అందుకు మాకు బాధగా ఉంది.
స్వామి, ఈ స్థితి గురించి నాకు ముందే అనుమానం కలిగింది. నేను వరాలనిచ్చే ముందే దుర్గమాసురుణ్ణి అంతమొందించమని అభ్యర్థించాను.
దేవి పార్వతి, ఆ విషయాన్ని స్వయంగా పరమేశ్వరులు ముందుగానే స్పష్టీకరించారు. ఒక తపస్విని అతని తపస్సు యొక్క ప్రతిఫలం నుండి వంచితుణ్ణి చేయటం మా త్రిమూర్తుల కర్తవ్యానికే విరుద్ధమైనది. మేము దుర్గమాసురునికి వరప్రసాదంగా వేదాలని ప్రసాదించేందుకు వివసులం.
బ్రహ్మదేవా, త్రిమూర్తుల కర్తవ్యం గురించి నాకు తెలియనిది కాదుగా.
నీ మాటలని స్పష్టం చేయి దేవి పార్వతి.
స్వామి, మనమందరము తపస్వికి అతని తపస్సుకు ప్రతిఫలమియ్యటానికి వివసులము. కాని మరి మనం తపస్వికి వరాలని ఇచ్చేటప్పుడు అప్పుడు ఒక నియమం తప్పక పెట్టాలి.
ఎలాంటి నియమం దేవి?
అదే, వారు ఈ వరాల వల్ల ప్రాప్తించే దివ్య శక్తులను దురుపయోగం చేస్తే వారి వరప్రసాదిత శక్తులు నశించిపోతాయని.
మేము దేవి పార్వతి చెప్పిన దానిని అంగీకరిస్తున్నాము. వేదాలు దివ్యజ్ఞానమే కాదు, అవి దేవతల గౌరవం కూడా. సృష్టికి మూలాధారమైనవి. వీరికి కష్టం కలిగించే దుష్టులు వాస్తవానికి మనకే కష్టం కలిగిస్తారు. అందుకని మనం భవిష్యత్తులో ఏ తపస్వికైనా వరాలనిచ్చే ముందు గంభీరంగా యోచించాల్సి ఉంటుంది.
వేదగణాల్లారా, మాకు మా పొరపాటు తెలిసి వచ్చింది. కృపతో మమ్మల్ని క్షమించండి.
అలాగని మమ్మల్ని అవమానించకండి పరమపిత.
జరిగేదదే, విధి యొక్క విధానమే.
మాకు కలిగిన కష్టాలకి ఏ బాధ లేదు.
ఓ పరమపిత, పైగా మాకు ఆనందంగా ఉంది. ఒక దుష్టశక్తి అంతానికి కారణం మేము వేదాలమని.
దివ్యజ్ఞానశక్తులారా, తమరి యోచన కూడా దివ్యమైనదే. ఇక మీరందరూ బ్రహ్మదేవుని కరకమలాలను సుశోభితం చెయ్యండి.
Om Namah Shivaya.
పరమేశ్వరుడు శివుని కృపతో జ్ఞానానికి మూలాధారాలైన నాలుగు వేదాలు బ్రహ్మదేవుని చేతుల్లో సురక్షితమయ్యాయి. భక్తవత్సలుడు భోళాశంకరుడు నిస్సందేహంగా తన భక్తులను నిశ్చిత సమయానికి తప్పక ఉద్ధరిస్తాడు. మహేశ్వరుడు శివుని ఆరాధన స్వచ్ఛమైన మనస్సుతో చేసేవారు అందరూ వారి కృపాపాత్రులే అవుతారు. వారి కృపను పొందేందుకు మృకండు ఋషి గాఢాంధకార రాత్రి శివలింగ సమక్షంలో నిరంతరంగా Om Namah Shivaya అంటూ జపం చేస్తూ ఉంటాడు.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. Om Namah Shivaya. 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 Om Namah Shivaya.
Om Namah Shivaya.
Om Namah Shivaya, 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 Om Namah Shivaya,
స్వామి, స్వామి, కళ్ళు తెరవండి స్వామి. కొంచెం ఈ దాసి యొక్క దుర్దశను చూడండి స్వామి. స్వామి, స్వామి, మనస వాచ పద్ధతిలో అగ్నిని సాక్షిగా పెట్టుకుని మీరు నన్ను పరిణయమాడారు స్వామి. నాపై కృప చూపండి స్వామి. స్వామి, కళ్ళు తెరవండి. ఈవేళ మీరు కళ్ళు తెరవాల్సిందే స్వామి. ఇక మీ తపస్సుకి విరామం ఇచ్చి తీరాల్సిందే. కళ్ళు తెరవండి స్వామి.
Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya.
ఇంత కఠినంగా ఉండకండి నాథ. కళ్ళు తెరవండి. ఇవాళ నా ధైర్యం సమాప్తమైపోయింది.
ఒక ఋషిపత్ని ధైర్యం సమాప్తం అవ్వడం అంత మంచిది కాదు సుతప.
ఇది ఒక సౌభాగ్యంగానే భావిస్తాను స్వామి. మీరు నన్ను ఋషిపత్ని అన్నారు చాలు. కానీ ఈవేళ ఈవేళ వివసురాలిని నాథ.
నీవు వివసురాలవడానికి కారణమేమిటి?
ఒక్క కారణమైతేగా చెప్పడానికి.
సుతప, నేనిప్పుడు తపస్యావ్రతుడను. నీ జటిల భాష అర్థం చేసుకునే తీరిక లేదు. నీవు చెప్పదలుచుకున్నదేమిటో శీఘ్రంగా స్పష్టంగా చెప్పు.
స్వామి, ఈవేళ అనుకోకుండా మొదటి మాటుగా నా మనసులో మీ గురించి తలెత్తే ప్రశ్నలకు సమాధానం ఇవ్వలేకుండా పరాజయం పొందాను.
ఎంత చెప్పినా నీవు అర్థం కాని జటిల భాషలో మాట్లాడి నా శివారాధన చేసే సమయాన్ని వ్యర్థం చేస్తున్నావు.
స్వామి, మీరు అంటూ ఉంటారు కదా ప్రశ్నలోనే సమాధానం ఇమిడి ఉంటుందని.
సుతప, నీవు ప్రశ్న ఏమీ అడగటం లేదు. నా మనస్సుని శివారాధన నుండి మళ్లించాలని ప్రయత్నం చేస్తున్నావు. అది ఒక దండనార్హమైన అపరాధం.
దండన? మిమ్మల్ని వివాహమాడిన పిమ్మట సహిస్తున్న దండన కన్నా ఇంకా పెద్ద దండన ఏమైనా ఉందా?
నాతో వివాహం దండన? సుతప, నీవు చెప్పాలనుకున్నదేమిటి?
స్వామి, మా మాతాపితలు ఆదరణీయులైన ఋషి పుంగవుల సమక్షంలో నన్ను మీకిచ్చి కన్యాదానం చేశారు.
అవును, అది నిజమే.
అయితే ఇది మరి నిజం కాదా? వివాహమైన వేళ నుండి ఈ క్షణం దాకా మీరు మాత్రం నన్ను ఏకాకిగా ఉపేక్షిత జీవితం గడపమని వదిలేశారు.
సుతప,
అయితే ఇంకా మరి ఇది నిజం కాదా? ఒక ఋషి రూపంలో మీరు ఆదర ప్రాప్తిని పొందగలిగారు గాని ఒక గృహస్థుడి రూపంలో అన్ని విధాల పరాజయం పొందారు.
సుతప,
మీరు బ్రహ్మచారిగానే ఉండాలని అనుకున్నట్లయితే మరి వివాహం ఎందుకు చేసుకున్నారు? భవిష్యత్తులోనైనా ఈ ప్రశ్నకి సమాధానం ఏదైనా ఇవ్వగలరా స్వామి?
ప్రియ సుతప, సుముఖి, వివాహం చేసుకోవడం నా ఇచ్చ కన్నా కూడా నీ కోరిక వల్లే జరిగింది.
నేనైతే ఆ జన్మాంతం వివాహం చేసుకోకూడదని నిశ్చయించుకున్నాను. కానీ నీవు నన్ను ఏమైనా సరే వివాహమాడి తీరాలని పట్టుబట్టావు. ఆ నీ పట్టుదల వల్ల నేను మీ తండ్రి గారు వివసలమైపోయాము. నేను అబద్ధమేమీ చెప్పడం లేదు కదా?
లేదు స్వామి,
వివాహానంతరం నీ యొక్క అనుమతితోనే ఈ నిర్జన వన ప్రదేశంలో శివారాధన చేద్దామనే ఉద్దేశంతో వచ్చాను. నా జీవితంలో ఏకైక ఉద్దేశ్యం ఏమిటంటే నా తపస్సుతో మహేశ్వరుని ప్రసన్నం చేసుకోవడం. కానీ ఈవేళ నీవు నా తపస్సుని భంగం చేసి అపఖ్యాతిని పాపాన్ని పాలు పంచుకున్నావు.
ఆ మాట నిజమే నాథా. నేను మీతో వివాహం చేసుకోవాలని పట్టుబట్టాను. కానీ దానిలోని ఉద్దేశం లోక కళ్యాణార్థం మీ వంటి తేజస్వి అయిన పుత్రుని ప్రాప్తించుకోవాలని. అయితే వివాహమైనప్పటి నుండి ఈ వేళ వరకు మీరు నా ఉద్దేశానికి సమ్మతినివ్వలేదు. నా వాంఛను స్వీకరించనైనా లేదు మీరు.
నీవు అంటున్నది ఏమిటి సుతప?
నేను నిజం చెప్తున్నాను నాథా. నేను అనుకున్నాను ఏదో ఒకనాడు మీరు తప్పకుండా నా మనోకాంక్షను అర్థం చేసుకుని మీ యొక్క పతి ధర్మాన్ని నిర్వహిస్తారని. కానీ మీరు మొదట ఎలా బ్రహ్మచారిగా ఉన్నారు, వివాహానంతరం కూడా అలాగే ఉన్నారు.
నిజం చెప్పాలంటే సుతప, గృహస్థాశ్రమంలో నాకు ఆసక్తి లేదు. నాకు మాత్రం శివదర్శనం, శివలోకాల ఆకాంక్ష ఒక్కటే. కానీ నేను నీ దుఃఖాన్ని కూడా చూడలేను. ఎందుకంటే దుఃఖం కలిగించడం ఋషి స్వభావం కాదు.
అంటే
సుతప, నా అఖండ బ్రహ్మచర్య వ్రతం సమాప్తం అవ్వడానికి ఇంకా ఒక్క మాసం మాత్రమే ఉంది. ఈ సమయంలో నాపై కృపతో నా తపస్యా భంగం చేయవద్దు. శివేచ్ఛ ఉన్నట్లయితే ఆ పిమ్మట నీ దుఃఖాన్ని నివారించేందుకై నేను ప్రయత్నం చేస్తాను.
శివేచ్ఛ.
Om Namah Shivaya, Om Namah Shivaya.